నమస్కారం, welcome to JTV news.
జరుపుకోండి.
అరే కొంచెం చెయ్యి
రానా.
Super GST, super saving, super GST, Super GST.
super savings. అన్న, కొద్దిగా ముందరకు రండి.
Super GST, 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 పేద మధ్య తరగతి వర్గాలకి Super GST, Super GST,
super savings. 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 రోజు వచ్చేస్తాను, రోజు కనపడుతుంది దగ్గరగా. ఓ, రావా నాన్నవా?
కొంచెం
తీసుకో.
ఈరోజు జిఎస్టీ తగ్గించడం వల్ల అన్ని కూడా వస్తువుల ధరలు తగ్గాయి. ధరలు తగ్గాయా? బాగా ఎంత తగ్గాయా?
6 రూపాయలు తగ్గింది. మామ ఇంక దేని తగ్గామా?
అదే విధంగా
అన్నిటి మీద తగ్గా?
హర్ ఘర్ స్వదేశీ, ఘర్ ఘర్ స్వదేశీ అంటే ప్రతి ఇంట స్వదేశీ వస్తువులు వాడాలి, ఇంటింటా స్వదేశీ వస్తువులు వాడాలి అని చెప్పి మన ఏది ఇండియాలో తయారు చేస్తారో అటువంటి అమ్మాలి.
అదే అది
వస్తే మన గవర్నమెంట్ మనకు ఆదాయం వస్తుంది. ఇతర దేశాలు కానీ వాడితే వాళ్ళకి ఆదాయం వస్తుంది.
బయట తీసుకొని వాడితే వాళ్ళకి ఆదాయం వస్తుంది.
అంటే అందరూ చెప్పాలి మీరు కూడా.
అదేవిధంగా వివిధ దేశాలకు నేరుగా కంప్లీట్ డేటా పంపేందుకు, అదేవిధంగా బ్రాడ్బ్యాండ్ వేగాన్ని పెంచేందుకు సముద్ర గర్భ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు గూగుల్ విశాఖలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే మన సముద్రం పక్క నుంచి కేబుల్ ద్వారా అక్కడికి ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు స్పీడ్, హై స్పీడ్లో తెలియజేయడానికి కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా మన రాష్ట్రం ముందుండబోతుందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. కాబట్టి అందరూ గమనించండి, అన్ని వస్తువుల మీద ధరలు తగ్గినాయి. ఎందుకంటే పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఇది చేయడం మరి ఎన్డీఏ పార్టీ కానీ మన పార్టీ కానీ ఇద్దరు కలిసి చేసినటువంటి పని పేదవాళ్ళకి అందుబాటులో ఉండాలి ధరలు అనే ఉద్దేశంతో చేసిందని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి మన చంద్రబాబు నాయుడు. వారు తీసుకొచ్చే పాలసీలు కావచ్చు, వారు తెచ్చే పరిశ్రమలు కావచ్చు, ఈరోజు అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు. పోలవరం అనేది పూర్తయితే ఏ రైతుకి నీటి కొరత అనేది ఉండదు. అమరావతి పూర్తయితే మన రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. కొంతమంది అంటారు ఎందుకంటే అమరావతి పోలవరం అంటున్నాడు అని అంటే, ఆయన ఈ రోజు ఆలోచించే మనిషి కాదు, రాబోయే 10 సంవత్సరాలు 20 సంవత్సరాల గురించి ఆలోచించే మనిషి. గతంలో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ పెట్టిన దానివల్ల ఈరోజు మన ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబాల్లో ఎంతో మంది విదేశాలకు పోయి చదువుకుంటున్నారు. గతంలో ఒక గూడూరు లాంటి టౌన్లోనో నెల్లూరు లాంటి టౌన్లోనో ఏదో 10 మంది పోయేవాడు. ఈరోజు ప్రతి పల్లెలో కూడా సాఫ్ట్వేర్ ఉన్నోళ్ళు అమెరికాకు, ఆస్ట్రేలియాకి అట్లా వెళ్ళి చదువుకోవడం, మన కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి పథంలో నడిపించేదానికి దోహదపడుతున్నారు. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వంలో పేదలందరూ కూడా ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల ఎంతో లాభదాయకంగా మనం ఈరోజు వస్తువులు కొనుగోలు చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో చూస్తే అధిక ధరలతో పేద మధ్యతరగతుల్ని ఇబ్బందులు పెట్టేవాళ్ళు. అలాంటిది మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పని నిత్యావసర సరుకులంటే కూడా ధరలను తగ్గించి మధ్యతరగతి పేద తరగతులకి ఉన్న అందుబాటులో ఉండే విధంగా ధరల్ని తీసుకురావడం మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారితో మాట్లాడి మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న
ఏ వస్తువు ఎంత తగ్గిందో మీకు అందరూ తెలుసు. సబ్బు కావచ్చు, పేస్ట్ కావచ్చు, పప్పు కావచ్చు, ప్రతిదీ కూడా ఎంత తగ్గిందో అంటే మేము మాకంటే కూడా కొనుగోలు మహిళలు వాళ్ళు ముఖ్యంగా అంగడిలో పోయి కొనుగోలు చేస్తారు. ఎంత తగ్గిన విషయం వాళ్ళకి తెలుసు మాకంటే కూడా. కాబట్టి ఇవన్నీ తగ్గించినటువంటి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారికి కానీ, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ మనందరం కూడా రుణపడి ఉండాలని కూడా నేను మీకు అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మహిళలు మీరు గుర్తుపెట్టుకుంటే అదే మాకు చాలా సంతోషం అని కూడా గర్వంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దేశ బడ్జెట్ లో 50% ఆదాయం జిఎస్టీ వల్ల వస్తుంది. అంతేకాకుండా జిఎస్టీ విధించడం వల్ల అన్ని రేట్లు కూడా ఈరోజు తగ్గాయి. గతంలో అనేక రేట్లు ఉండేవి, అవన్నీ కూడా తగ్గి మోసాలు, దగాదాలు, కుట్రాలు తావు లేకుండా మరి ఏకైక జిఎస్టీ, ఒకే దేశం ఒకే ట్యాక్స్ అదే మనం చూశారు. ఈరోజు మనం ఒకే దేశం ఒకే ఎలక్షన్ కూడా రాబోతుంది. ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకున్నట్లయితే దేశం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తా ఉంది. ఆ రోజు ఈరోజు ఎన్డీఏ కూటమి వల్ల ఈరోజు భారతదేశం ప్రపంచంలో ఈరోజు 4వ స్థానంలో ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా జర్మనీని ఎనక్కి నెట్టి మనం 3వ స్థానానికి రాబోతున్నాం. అదేవిధంగా 2047 నాటికి భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా కాబోతుందని చెప్పి మరొక్కసారి మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కోణంలో ఇది జరగాలంటే ఇక్కడ ఎన్డీఏ కూటమి నారా